అన్ని పత్రాలు సమర్పిస్తే ఇరవై నాలుగు గంటల్లోనే భవన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేలా నూతన విధానాన్ని తీసుకొస్తున్నామని మంత్రి నారాయణ అన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ రూమ్లో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. నగరంలోని వివిధ లేఅవుట్లలో పార్కుల కోసం కేటాయించిన భూమిని ఖచ్చితంగా పార్కుల కోసమే వినియోగించాలని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి నగరంలో పార్కుల సుందరీకరణను పూర్తి చేస్తామన్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఫస్ట్ ప్రయారిటీ నేను పార్కులకి, సెంటర్ డివైడ్లకి ఇచ్చా. మళ్ళా రాగానే మొదలుపెట్టా. రాబోయే మార్చి ముప్పై ఒకటికి సెంటర్ డివైడ్లన్నీ చక్కగా మంచి ఫ్లవరింగ్ ఇస్తాం. పార్కులన్నీ కూడా మార్చి థర్టీ ఫస్ట్కి అన్నిట్లో కావాల్సిన పిల్లలు ఆడుకోవటానికి ఉండే జిమ్ ఎక్విప్మెంట్ కానీ, లేదా గ్రాస్ కానీ, లేదా ఏం వాటర్ ఫెసిలిటీ కూడా చేస్తాం. అవి మెయింటైన్ చేయడానికి కూడా నెల్లూరులో ఉన్న వ్యాపారవేత్తల్ని, నెల్లూరు గడ్డలో పుట్టి పెరిగి వేరే రాష్ట్రాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, వేరే దేశాల్లో ఉండేవాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను మీడియా తరఫున, వాళ్ళు ముందుకొచ్చి ఆ పార్కులను మెయింటైన్ చేయండి. ఈ విధంగా నెల్లూరులో లేఅవుట్లలో పార్కులకు ఏదైతే స్థలాలు ఇచ్చారో ఆ పార్కులుగానే ఉండాలి. ఎవరైనా ఆక్యుపై చేస్తుంటే దయచేసి మీరు అవి వదిలేసేయండి. లేదంటే రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఏదైతే బిల్లు పాస్ అయిందో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.